నమో వెంకటేశాయ. కోట్లాది వెంకటేశ్వర స్వామి భక్తులకు, హిందూ బంధువులకు నమస్కారం. పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం మన ఏడుకొండల వెంకటేశ్వర స్వామి tirumala tirupati మహాపుణ్యక్షేత్రం. అటువంటి మహాపుణ్యక్షేత్రంలో తబ్లీగే ఇజ్తెమా అనేటటువంటి ఒక ముస్లిం సంస్థ సుమారు 6 దేశాలు, గల్ఫ్ దేశాలు తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నారు, గేట్ వే ఆఫ్ టెర్రరిజం అని రష్యాతో సహా నిషేధించినటువంటి సంస్థ తబ్లీగే ఇజ్తెమా, తబ్లీగే జమాతే అనేటువంటి సంస్థకి 4 భాగాలలో 5 భాగాల్లో ఇది ఒక భాగం. దాన్ని నిషేధించినప్పుడు దీన్ని కూడా నిషేధించబడినది. అటువంటి ఈ తబ్లీగే ఇజ్తెమా అనేటువంటి సంస్థ వాళ్ళందరూ కూడా మన tirumala పుణ్యక్షేత్రాన్ని టార్గెట్ చేశారు. దేశంలో ఎన్నో ప్రాంతాలు ఉంటుండగా, రాష్ట్రంలో ఎన్నో పట్టణాలు ఉంటుండగా మన tirumala క్షేత్రాన్ని మాత్రమే టార్గెట్ చేసి చూశారా? ఎటువంటి అనుమతులు కూడా లేవు ఇప్పటి వరకు. అనుమతులు లేకుండా దర్జాగా నిస్సిగ్గుగా బరితెగించి ఎవడేం చేస్తాడో చూస్తాం అనేటటువంటి ఛాలెంజ్ విసురుతూ వాళ్ళు ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటున్నారు. ఎంతటి దారుణం! ఈ మధ్యనే మొన్న 5, 6 తేదీల్లో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో జమ్మూలో ఈ తబ్లీగే ఇజ్తెమా వాళ్ళు సభ పెట్టుకుంటామంటే అక్కడ ముస్లిం ఒక ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, ఇది చాలా ప్రమాదకరమైన సంస్థ, గల్ఫ్ దేశాలు నిషేధిస్తే నేను ఎలాగ ఏర్పాట్లు చేస్తానని సెక్యూరిటీ పర్పస్ లో క్యాన్సిల్ చేయించారు. అయినా మన సిగ్గుమాలినటువంటి మన రాజకీయ వ్యవస్థ, దిక్కుమాలినటువంటి మన ఈ వ్యవస్థలన్నీ కూడా వారికి వత్తాసు పలికి వారి నిస్సిగ్గుగా అన్ని ఏర్పాట్లు చేసుకున్న పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం మన హైవే పక్కనే మన tirupati. ఇటువంటి tirupati అంటే నిరంతరము కూడా, అలాగే చంద్రగిరి సాక్షాత్తు రాయల వారు, శ్రీకృష్ణదేవరాయల వారు పాలించినటువంటి ప్రాంతం. ఇక్కడి నుండే స్వామివారికి నైవేద్యాలు వెళ్ళేవి. అలాగే స్వామివారి శ్రీవారి మెట్లు ఇక్కడే, ఇటు నుంచే మనం కొండకి పాత మెట్లన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇటువంటి ఏడు కొండల పరిసర ప్రాంతం అంతా కూడా దివ్యమైన క్షేత్రం, పరమ పవిత్రమైన పునీతమైన స్థలం. ఇటువంటి ఏడు కొండలు ఈ ప్రాంతంలో ఇటువంటి తబ్లీగే ఇజ్తెమాకి ఏ విధముగా అనుమతులు ఇస్తారు అంటే, ఇక్కడికి వచ్చి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నటువంటి సందర్భంలో రేపు 23వ తేదీ.